ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి భారత రాజ్యాంగ దినోత్సవాల సందర్భంగా అధికారులు, సిబ్బంది అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ అడ్మిన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26వ తేదీన తొలి ముసాయిదా ప్రతులపై సంతకాలు చేశారని, అది 1950 జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిందని, రాజ్యాంగ మౌలిక లక్ష్యం సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందరికీ అందించడమని, కాబట్టి రాజ్యాంగ ముసాయిదా ప్రతుల తొలి సంతకాల రోజైన నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DTC DSP Prasad, AR DSP Chandrasekhar, police ప్రధాన కార్యాలయం ఏఓ షేక్ మస్తాన్, ఆర్ఎస్ఐ భాస్కర్రావు, వెంకటేష్, పోలీస్ ప్రధాన కార్యాలయం సిబ్బంది మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అప్పట్లో రాచరిక వ్యవస్థ ఉండేది. మౌలికంగా అప్పుడున్నటువంటి భారత రాజ్యాంగ పరిషత్తులో 15 మంది ఉమెన్ సభ్యులు కూడా ఉన్నారు. మన సరోజినీ నాయుడు గారు, దుర్గాదాయి దేశ్ముఖ్ గారు, అలాగే మనకి జవహర్లాల్ నెహ్రూ గారు, మన జగజ్జీవన్ రామ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో కెఎం మున్షి గారు, చాలా మంది మేధావులు అప్పుడు భారత స్వాతంత్రం కోసం పోరాటం చేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, తర్వాత ఆర్ వెంకటరామన్ గారు మనకి రాష్ట్రపతి చేశారు. వీళ్ళందరూ కూడా మనకి తమిళనాడు నుంచి స్వామి అయ్యార్ గారు, ఇలా చాలా మంది దాంట్లో 299 మందిలో ఉన్నారు. అయితే భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగం ఏ విధంగా పనిచేయాలనే దాని మీద ఒక 5 ప్రాదేశిక ప్రవేశ ఒక 5 లక్షణాలు రాశారు. దాంట్లో ఏంటంటే సార్వభౌమాధికారం, సామ్యవాదం, లౌకిక ప్రజాస్వామ్య, గణతంత్ర. అంటే వీటి అర్థాలు ఏంటంటే మన భారతదేశ భూభాగాన్ని సార్వభౌమాధికారం, ఆ భూమాధికారంలో ఆ సార్వభౌమాధికారంలోకి పక్క రాష్ట్రం వాడు వస్తే, పక్క దేశం వాడు వస్తే మనకి పూర్తి హక్కులు ఉంటాయి. వాడు రాకుండా మనం నిరోధించే హక్కులు పూర్తిగా ఉంటాయి. అంటే వాడిని కాల్చి చంపడానికి కూడా మనకి అధికారం ఉంది. అలాగే మంది ఆ టైంలో మనకి మన ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండాలి అనే దాని మీద డిస్కస్ చేసి దాన్ని మనం సామ్యవాద వ్యవస్థ కింద, అంటే కమ్యూనిజం ఉండేది అప్పట్లో, ఈ సామ్యవాద వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకున్నాం, సోషలిస్టిక్. అలాగే లౌకిక, ఇది చాలా బలమైంది. అంటే చాలా మంది మన భారతదేశంలో అనేక మతాల వారు ఉన్నారు. అప్పటికే ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, జైన మతస్థులు ఉన్నారు, బౌద్ధ మతస్థులు ఉన్నారు. స్వీకరించవచ్చు, పాటించవచ్చు, అనుసరించవచ్చు. అంటే మన భారత రాజ్యాంగ వ్యవస్థ ప్రకారంగా మన పరిపాలనా వ్యవస్థ అనేటువంటి అడ్మినిస్ట్రేషన్స్ ఉండేవి. దాంట్లో మనం ప్రజాస్వామ్య వ్యవస్థను ఎన్నుకున్నాం. అంటే ప్రజల
ఆరాధనలో స్వేచ్ఛని, అందరికి హోదాని, అవకాశాలని, అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, సమగ్రతను గుర్తించడానికి మా యొక్క రాజ్యాంగ సభలో 1949 సంవత్సరంలో తేదీన ఈ రాజ్యాంగాన్ని పరిగ్రహించి చట్టరూపంగా.